ఇక స్టాఫ్ నర్స్ స్కూల్ల సర్టిఫికేషన్ వెరిఫికేషన్ లో గందరగోళం, తక్కువ మార్కులు వచ్చిన మెరిట్ జాబితాలలో ఆ పేర్లు అంటూ చూడొచ్చు. కొత్త జత చేసిన పద్దెనిమిది మంది పోస్టులలో మాకు అన్యాయం, రిక్రూట్మెంట్ బోర్డు వద్ద ఆరో జోన్ అభ్యర్థుల ఆందోళన, జోన్ల వారీగా కూడా ఫలితాలు వెల్లడిలో అధికారుల నిర్లక్ష్యం అంటూ కూడా చెప్పారు. ఇక మొన్నటి వరకు ఏమని చెప్పిళ్ళు, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది మన టీఎస్పీఎస్సీకి సంబంధించిన లీకేజీ జరిగింది, అవినీతి జరిగింది, అది జరిగింది, ఇది జరిగింది అంటారు కదా. మరి వీళ్ళ గురించి కూడా చూడుర్రి. ఇప్పుడు మీ చేతిలో అధికారం ఉంది, మీ చేతిలో అన్ని ఉన్నాయి, అన్నీ ఉన్ని ఏమీ చేయలేని మంగళమ్మ లెక్క కాకు. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోర్రి. వైఆర్టీవీ న్యూస్ ఛానల్ రోజు చూస్తుర్రు కదా, మరి తెలుసుకోర్రి వాస్తవ కోణాలు ఏందో తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా మీ పైన. మరి ఏం చేస్తున్నారు అనే విషయానికి సంబంధించి కూడా తెలవాలి కదా తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పుర్రి. మరి వాస్తవ కోణాలు ఏంది, ఏం కథ, ఏం జరుగుతున్నది, ఎట్లున్నది అనే విషయాన్ని కూడా తెలంగాణ ప్రజలందరికీ కూడా చెప్పుర్రి. చెప్పి వాస్తవ కోణాలు ఏంది అని చూడు. ఇక రెండో రోజు ఎనిమిది లక్షలు వచ్చినాయట. అంటే జనవరి ఆరో తారీఖు వరకు కోటి కోటి మంది కూడా దీన్ని అప్లికేషన్ చేసుకోరు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత నమ్మకం, అద్భుతమైన నమ్మకం ఉందో చూడు. తెలంగాణలో నాలుగు కోట్ల మంది ఉన్నారండి. జనవరి ఆరో తారీఖు అంటే బహుశా ఇంకొక వారం రోజులు ఉన్నది. వారం రోజులలో అంటే ఇప్పటి వరకు దాదాపుగా ఎంతమంది, ఆ నాలుగు కోట్ల మందిలో ఒక యాభై లక్షల మంది కూడా అరు ఆ ఏంది అప్లికేషన్ చేసుకోలేదంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉన్నది అనేది కూడా మీకు అర్థమవుతుంది. రెండో రోజు కూడా ఎనిమిది లక్షలు అంట. ఇక చూసిర్రా దానికి సంబంధించి ఇంకేముంటది, ఏముండదు. ఎటువైనా ఏం జరిగినా కూడా ఒకటే ముచ్చట. ఇంకేమైనా ఇంకేమైనా ఉన్నదా పాడు, ఏముండదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇదే జరుగుతుంది.